Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి karachihalwa. కరాచీ హల్వాని పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్స్ వాటర్ సరిపోతాయి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక కప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మరొకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉండే కడాయిని కానీ ప్యాన్ కానీ తీసుకొని దానిలోనికి 1 కప్ కార్న్ఫ్లోర్కి 2 కప్స్ షుగర్ని యాడ్ చేసుకొని 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత దీనిలోనికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసేటప్పుడు మరొకసారి మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మిశ్రమం మొత్తం ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటుంటే 10 మినిట్స్కి మనకి ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి జెల్లీలాగా ఫామ్ అయింది కదా. ఈ మొత్తం పూర్తిగా జెల్లీలాగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మారిన తర్వాత దీన్ని మరొకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని దీనిలోనికి ఇప్పుడు ఇక్కడ నేను ఒక పావు కప్పు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇది బ్యాచెస్ వైజ్గా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఆ నెయ్యి మొత్తం ఆ పిండి పీల్చుకునేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ మరొకసారి నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న నెయ్యి మొత్తాన్ని 3 బ్యాచెస్గా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి మొత్తాన్ని ఆ పిండి అబ్జర్వ్ చేసుకునేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ మనకి ఏదైనా అవైలబుల్గా ఉన్న ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. కలుపుకుంటూ దీని మొత్తాన్ని మనం ఉడికించుకోవాలి. ఇది ఉడికిందనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఈ అంచుల వెంట మనం వేసిన నెయ్యి మొత్తాన్ని రిలీజ్ చేస్తుందండి. అప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. అదేవిధంగా ప్యాన్ నుంచి కూడా పూర్తిగా సపరేట్ అవుతుంది.
చూడండి, ఇది మొత్తం ఇలా ప్యాన్ నుంచి ఇలా అనగానే మొత్తం చూడండి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీనిలోనికి ఫైనల్గా మనకి అవైలబుల్గా ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం పలుకుల్ని, జీడిపప్పు పలుకుల్ని తీసుకుంటున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం మరొకసారి మిక్స్ చేసుకొని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీస్ చేసుకున్న ఒక బౌల్లోనికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా అంచుల వెంట మొత్తం ఇలా ఈ విధంగా స్పాచులాతోటి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను పైన కొంచెం బాదం పలుకుల్ని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక 45 మినిట్స్ తర్వాత నాకు ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు డీమౌల్డ్ చేసుకుందాము. చూడండి, మనకి ఇది బాగా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాము. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, పీసెస్ కూడా చూపిస్తున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.